అరుణాచల Shiva భగవాన్ రమణమహర్షి స్వామి నమః. 1950 సంవత్సరం ఏప్రిల్ 14 కృష్ణపక్షం త్రయోదశి శుక్రవారం నాటి రాత్రి 8:47 భగవాన్ మహానిర్యాణం పొందారు. తిథులలో కృష్ణపక్ష త్రయోదశి అనగా సోమవారం ఇవాళ వచ్చిందనమాట. భగవాన్ రమణమహర్షి ఆశ్రమంలో కన్నుల పండుగగా జరిగాయి ఆరాధనా దినోత్సవాలు. ఈ సందర్భంగా స్వామివారి యొక్క నిర్యాణ వివరాలను తెలుసుకుందాం. నా వీడియోని మొదటి నుంచి చివరి వరకు విని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందండి. 1950 సంవత్సరం ఏప్రిల్ 14 కృష్ణపక్ష త్రయోదశి శుక్రవారం నాటి రాత్రి 8:47 భగవాన్ మహానిర్యాణం పొందారు. ఆ రోజు సాయంత్రం 4 గంటలకు భగవాన్ ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. భక్తులకు దర్శనమిచ్చే స్థితిలో లేరని గదికున్న తెర వేయవలసిందిగా డాక్టర్లు పరిచారకులతో చెప్పారు. ఆ తెర వేయటానికి కారణం తెలుసుకుని భగవాన్ తెర తొలగించమన్నారు. తన పడక గదిను గదిలో ముందుకు జరపమని చెప్పి దానిపై కూర్చుండి సాయంత్రం 6 గంటల వరకు దర్శనమిస్తూనే ఉన్నారు. రాత్రి 8 గంటలకు భగవాన్ ఏ క్షణంలోనైనా మరణం చెందవచ్చని డాక్టర్లు భావించారు. వేలాది భక్తులు ఆతృతతో ఆ గది చుట్టూ మూగి ఉన్నారు. భగవాన్కు అక్షరమాలంటే ఎంతో ఇష్టం కనుక భక్తులందరూ అక్షరమాలను గానం. రాత్రి 8:47 ఫోటో ఫ్లాష్ వంటి ప్రకాశవంతమైన కాంతితో కూడిన ఒక జ్యోతి భగవాను నుండి గది గోడ నానుకొని పయనిస్తూ పర్వతాగ్రం వైపు సాగింది. మర్నాటి వార్తాపత్రికల్లో గత రాత్రి 8:47 ఉత్తర దిక్కుగా పయనిస్తున్న ఒక నక్షత్రాన్ని అనేక ప్రాంతాలలో జనులు చూశారని, ఆ జ్యోతి నెమ్మదిగా పయనిస్తూ తుదకు అరుణాచలం పర్వతాగ్రం చేరిందని ప్రచురించారు. ఆ కాంతిని చూచి ఊరిలోని వారు, రమణ నగరంలోని వారు ఏదో అపాయాన్ని శంకించి పరుగు పరుగున ఆశ్రమం చేరుకొని భగవాను నిర్యాణమైనట్లు తెలుసుకున్నారు. ఆశ్రమం అంతా రోదనలతో నిండిపోయింది. శ్రీవారి భౌతిక కాయాన్ని పద్మాసనంపై కూర్చోపెట్టి దర్శన హాలులో భక్తులకు దర్శనార్థం ఉంచారు. వేలాది భక్తులు శ్రీ భగవానుల అంతిమ దర్శనం చేసుకున్నారు. చందన పుష్పాలతో విభూతి వారి శరీరం అలంకరించబడింది. మర్నాటి ఉదయం ఆ దేహానికి వేదఘోషలతో పంచామృతాలతో అభిషేకం చేశారు. అభిషేకాదులకు అడ్డమే లేకుండానే ఆ సమయంలో అందరూ భగవాన్ని తాకారు. మాతృభూతేశ్వరాలయానికి ఉత్తరాన మునుపటి ఆశ్రమహాలుకు దక్షిణాన మునుపటి భోజనశాల నుండి ప్రదేశంలో లోతుగా ఒక గుంట తవ్వారు.
చప్పరమున కూర్చోపెట్టి ఆ శరీరాన్ని అక్కడకు తీసుకువచ్చారు. గోతి నిండా కర్పూరం, ఉప్పు, సుగంధ ద్రవ్యాలు నింపి ఆ మధ్యలో స్వామి శరీరాన్నుంచి ఇంకా కొంత విభూది మొదలైన వాటితో శరీరం కనపడకుండా కప్పి సమాధిని పూడ్చివేశారు. ఈ క్రియలన్నీ సాయంకాలానికి పూర్తయ్యాయి. ఇహలోకంలో శ్రీరమణులు అవతారం ఒక జ్యోతి ప్రకాశము ఒక అంధురాలికి కనబడడంతో ప్రారంభమైంది. మహాప్రస్థానము ఒక జ్యోతి భగవానులు నిర్యాణమైన గది గోడనానుకొని పయనిస్తూ అరుణాచల పర్వతాగ్రం వైపు సాగడంలో అంతమైంది. 1896 సెప్టెంబర్ 1వ తేదీన మొదలు నిర్యాణాంతం అంటే 1950 ఏప్రిల్ 14వ తేదీ వరకు శ్రీ భగవానులు అరుణాచల క్షేత్రాన్ని వదలలేదు. ఆ ఊరిలో కలరా, ప్రేగు మొదలైన భయంకరమైన అంటురోగాలు వ్యాపించి ఎందరో వలసపోయినప్పుడు కూడా భగవాన్ అక్కడే ఉన్నారు. తండ్రి భుజం మీద బిడ్డలా కొంతకాలం కొండపైన, తండ్రి ఒళ్ళోని బిడ్డలా చాలా కాలం కొండపాదాన భగవాన్ గడిపారు. ఎంతోమంది భక్తులు వారి బోధనను ప్రచారం చేయటానికి వారిని తమ తమ ప్రాంతాలకు తీసుకువెళ్లాలని ప్రయత్నించి విఫలమయ్యారు. భగవాన్ జీవించి ఉన్న చివరి రోజుల్లో భక్తులు భగవాన్ మమ్ములను విడిచిపోయేదరా అని తమ గోడు వెళ్ళబోసుకున్నప్పుడల్లా శ్రీరమణులు సర్వాత్ముడగు అరుణాచలుని విడిచి ఎక్కడికి పోతాను అని వారిని ఊరడించేవారు. శ్రీ భగవాన్ భౌతిక దేహాన్ని విడిచిపెట్టినా ఆత్మస్వరూపుడే ఉన్నందుకు భక్తులు అభయమిచ్చుటయే దానిలోని అంతరార్థము. నిర్యాణాంతరం ఆశ్రమ నిర్వహణ. భగవాన్ నిర్యాణాన్ని భరించలేని భక్తులు కొంతమంది ఆ రాత్రే ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోయారు. సమాధి జరిగిన 1-2 రోజుల్లో దాదాపు అందరూ వెళ్ళిపోయారు. భౌతికంగా భగవాన్ అక్కడ లేకపోయినా ఆ శక్తి ఎక్కడికి పోతుంది? కాలం గడుస్తున్నా కొద్దీ ఆకర్షించబడి తిరిగి భక్తులు రాసాగారు. వారి రాకతో ఆశ్రమం పూర్వ వైభవంతో విలసిల్లిసాగింది. ఆశ్రమ నిర్వహణలో చిక్కులు రాకుండా ఉండడం కోసం స్వామి జీవించి ఉన్నప్పుడే జస్టిస్ సుందరం చెట్టి గారిచే విల్లు రాయించింది. స్వామి నిర్యాణం తర్వాత ఆశ్రమాధికారం భారం రెట్టింపైంది. నిరంజనానందులు సర్వాధికారి. ఒక మేనేజింగు కమిటీని ఏర్పరిచారు. ఆ కమిటీ నిర్ణయం ప్రకారం ఆశ్రమ విధులు జరిగిపోతున్నాయి. దానికి యావజ్జీవాధ్యక్షులు నిరంజనానందులు. ఒక సబ్ కమిటీ గ్రంథ ముద్రణ కార్యక్రమాలను చూడసాగారు. స్వామి జీవించి ఉన్నప్పుడు ఆశ్రమ దినచర్య ఎలా జరిగేదో ఏ విధమైన మార్పులు లేకుండా నేటికీ అదే కొనసాగుతోంది. తెల్లవారగానే స్వామి సమాధిపై స్థాపించిన లింగానికి, మాతృభూతేశ్వర లింగాలకు లఘు పూజా నైవేద్యాలు 7 గంటలకు ఆశ్రమంలో నివసించే వారికి, వచ్చిన భక్తులకు ఉపాహారం, తరువాత వేదపారాయణం, శాస్త్రోక్త పూజలు, నైవేద్యాలు, 11 గంటలకు నారాయణ సేవ, బీదలకు అన్నదానం, 11:30కి అందరికీ భోజనం.
మధ్యాహ్నం కాఫీ, సాయంత్రం పూజా పారాయణాలు, అనంతరం భోజనం ఇత్యాది కార్యక్రమాలు వేళ తప్పక జరుగుతున్నాయి. నిరంజనానందుల వారికి సర్వ కార్యాధికారి స్వామి ఉన్నప్పుడు ఆశ్రమ నిర్వహణ భారం కష్టమనిపించలేదు. ఎటువంటి చిక్కులొచ్చినా వాటిని పరిష్కరించే స్వామి అండగా ఉండేవారు. కానీ స్వామి నిర్యాణం తర్వాత భక్తుల సంఖ్య తగ్గి పోవడంతో రాబడి తగ్గిపోయింది. దానికి తోడు నిరంజనానందుల వారికి ఊపిరితిత్తులలో నీరు చూపి కొన్ని నెలలు పక్క మీద నుండి లేవలేని పరిస్థితి ఏర్పడింది. ఆశ్రమ ఆసుపత్రి ఎందే ఉండేవారు. దీనికి తోడు వారికి ఇంకొక కష్టం కలిగింది. వారి చెల్లెలు అలమేలమ్మకు లివర్ చెడిపోయి 6 నెలలు మంచం పట్టి 1953లో మరణించింది. 1938లో చిన్న వెంకట్రామంతో ఆశ్రమానికి వచ్చింది మొదలు ఆమె ఆశ్రమ భక్తులందరికీ అత్త అయింది. అస్వస్థతతో బాధపడుతున్న నిరంజనానందులకి ఈ విషాద సంఘటన కూడా ఎదుర్కోవలసి వచ్చింది. ఇంకా చాలు భవంబు అన్న స్థితిలో భగవానుడి ప్రార్థింపసాగారు. 1953 జనవరి 29వ తేదీ గురువారం రాత్రి 11:30కు తన కుమారుడు వెంకట్రామన్కు ఆశ్రమ నిర్వహణ విషయంలో అంతిమ సందేశాన్ని తెలియపరిచి ప్రాణాలు విడిచిపెట్టారు. మాతృభూతేశ్వరాలయానికి ఎదురుగా ఉన్న కొబ్బరి తోటలో వారిని సమాధి చేశారు. నిరంజనానందుల వారి తర్వాత శ్రీ రమణులు రాయించిన వీలునామా ప్రకారం ఆశ్రమ వ్యవహారాలను వారి ఏకైక కుమారుడు అప్పటి వరకు చిన్న వెంకట్రామన్ నామధేయుడిగా వెంకట్రామన్ చాలా కాలం అధ్యక్షులుగా ఉండి పర్యవేక్షించారు. వారు సన్యసించిన పిదప వారి పెద్ద కుమారుడు సుందర్ రమణన్ 1994లో ఆశ్రమ నిర్వహణ బాధ్యతలు స్వీకరించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ రకమైన ఆశ్రమంలో మార్పులు లేకుండా అదే రకంగా స్వామి రమణ మహర్షి స్వామి ఉన్నప్పుడు ఎలా అయితే జరిగేవో అలాగే ఇప్పుడు కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఓం శ్రీ రమణ మహర్షి స్వామియే నమః.
భగవతే శ్రీరమణాయ.